హాయ్ హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో పప్పుచారు వీడియో మొన్న పెట్టాను, 2000 మంది చూశారు. కానీ దాంట్లో పేర్లు తప్పులు పట్టడం వల్ల నేనైతే మళ్ళీ ఎడిటింగ్ మళ్ళీ చేసుకొని మళ్ళీ పెడుతున్నానండి. మళ్ళీ పెట్టిన వీడియో ఎందుకే పెట్టడం అని వాయిస్ అయితే మళ్ళీ మార్చుకున్నాను నేను. ఇంకో పక్క పాలు, ఓ పక్క పప్పుచారు, అన్నం అయితే అయిపోయిందండి. పొద్దున్నే షాప్కి వెళ్ళాలి. ఈ మధ్య అయితే పూజలు చేయట్లేదండి, ఎందుకంటే మాకు పూజలు చేయకూడదు అంటొచ్చింది, అందువల్ల పూజలు అయితే చేయట్లేదు. మీ అందరి పూజలు అయిపోయాయండి. పూజ చేస్తే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే టీ పెట్టేసుకునేటప్పుడు పంచదార, టీ, పాలు అయితే మరగనిస్తానండి. టీ పాలు కదండి, పాలు పంచదార వాటర్ పోసి మరగనిస్తాను. తర్వాత అయితే లాస్ట్లో టీ పొడి వేసుకుంటానండి. ఎందుకంటే అలా చేస్తే మనకి టీ పొడి మంచి లాస్ట్లో వేస్తే పాలు మరిగి మీగడ కట్టి చిక్కగా ఉంటాయండి. టీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కావాలంటే మీరు ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇంకా మీ వంటలు అయిపోయాయండి, మీ పనులు అయిపోయాయా? నా పని అయితే అయిపోయిందండి. వంటలు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. వచ్చాక ఇంకా జాడించుకొని మళ్ళీ రొటీన్ పని లంగాలు కట్ చేసుకొని మిషన్ ఎక్కి ఇంకా ఆ పని తర్వాత ఉంటుందండి. ఇంకా పప్పుచారులో అయితే కొత్తిమీర వేసానండి. తాలింపులో వేస్తే మళ్ళీ బాగోదని పప్పుచారులు వేసానండి. వీడియో ఏంటి అటు ఇటు తిప్పుతుంది అనుకుంటున్నారా? నేనైతే ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో తాలింపు చూసుకుంటడం వల్ల వీడియో అటు ఇటు కదులుతుందండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఆదరణ ఇలానే ఇస్తారని, ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనేమన్నా ఎలాంటి వీడియోలు పెడితే మంచిగా ఉంటుందో ఎవరికైనా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరైతే పనులు అయిపోయాయండి, ఇంకేం చేస్తున్నారు? అదైతే అయిపోయింది. ఇంకా షాప్కి వెళ్ళాలి, అక్కడ వర్క్ చూడాలి. ఆ వర్క్ ఏం కాదండి, అక్కడ చేసే ఐటమ్స్ అన్నీ చేసి ఇక ఇంటికి వచ్చి ఇంట్లో పని అయితే చేసుకోవాలండి. టీ మరిగినాయండి, టీ పొడి వేసేసాను. టీ తాగేసి అయితే బయలుదేరాలండి. ఇంకా ఏంటండి సంగతులు, అయిపోయింది. పప్పుచారు అయితే చాలా చిక్కగా వచ్చిందండి. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. పప్పుచారులో ఇది ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి. అందరికీ బాయ్ అండి.